నమస్తే, welcome to dot news. ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లు, ప్రజలే నా అంగరక్షకులు అంటున్నారు ఏపీ సీఎం జగన్. మీరు నాకు తోడున్నంత వరకు నన్నెవ్వరూ ఏమీ చేయలేరని, మృత్యువు కూడా తనని కబలించలేదని, ప్రత్యర్థులు ఎంత పగబట్టినా తన దరిదాపులకు కూడా రాలేరని ముఖ్యమంత్రి చెబుతున్నారు. ప్రజల ఆశీర్వాదాలు ఉన్నంత వరకు మీ బిడ్డకు ఏమీ కాదని ధైర్యంగా మళ్ళీ బస్సు యాత్ర మొదలుపెట్టారు జగన్. గాయపడిన సింహం శ్వాస ఎంత వేడిగా ఉంటుందో, విసిరే పంజా అంతకు మించి ఉంటుందని చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు. ప్రతిపక్షాలు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. కానీ జగన్ వేసే అడుగు, తీసుకునే నిర్ణయం ఎలా ఉంటాయోనని ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ పెద్దకు శనివారం రాత్రి కంటి మీద కునుకులేదంట. ఎందుకంటే ప్రజలే తనకు శ్రీరామ రక్ష అంటూ ముందుకు సాగుతున్నారు జగన్.
నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు, రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే.
కందిన గాయం, అదే ధైర్యం, మళ్ళీ జనంలోకి సీఎం జగన్.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
సీఎం జగన్పై రాయి దాడి జరిగినా ఒక్కరోజు గ్యాప్ తీసుకొని మళ్ళీ memantha siddham సభకు బయలుదేరారు. అయితే ఆయనకు కలిగిన గాయం కందిపోవటం ఆందోళన కలిగిస్తోంది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని జాగ్రత్తగా గమనించండి. ఆయనకు నుదుటిపై అయిన గాయం వల్ల ఆ ప్రదేశం కొంత కంది ఉబ్బినట్లయింది. మొన్న గాయం అయిన తర్వాత ఇలా లేదు. చికిత్స తర్వాత ఇప్పుడు చూస్తే అక్కడ చర్మం ఉబ్బినట్లు కనిపిస్తోంది. ఇది వైసీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తోంది. ఆయన కుటుంబంగా చెప్పుకునే ప్రజలు కూడా ఇంకా ఆ బాధ నుంచి కోలుకోలేదు.
జగన్ గారి మీద జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఇలాంటి వాటికి తావు లేదు. ఏదన్నా విమర్శ ప్రతి విమర్శ అనేది ప్రతి చోట జరుగుతూ ఉండేది. కానీ ఇలా కొట్టడం, పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపు, రాళ్లతో కొట్టండి అని పిలుపు ఇవ్వడం, సాయంత్రానికి వాళ్ళ సంబంధించిన టీం అంతా కూడా అలా కొట్టడం చాలా బాధ అనిపించింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికి కూడా సంయమనం పాటించమని చెప్పారు. దాన్ని మేము అదే గుర్తుంచుకుంటాం. రేపు పదమూడవ తారీఖున వాళ్ళు వేసిన రాళ్లతో మేము ఓట్లు గుద్దుకుంటాం.
రాయి దాడి గాయం కారణంగా ఒకరోజు memantha siddham సభకు బ్రేక్ ఇచ్చిన సీఎం జగన్ మళ్లీ పదిహేనవ రోజు యాత్రను కంటిన్యూ చేశారు. ఈ యాత్రలో గాయంతో ఉన్న సీఎం జగన్ను చూసి అభిమానులు చలించిపోయారు. అయ్యో, మా సీఎంకి ఇలా అయ్యిందే, కలలో కూడా ఇలా జరగకూడదే అనుకుంటూ కొంతమంది వైసీపీ కార్యకర్తలు కన్నీరు పెట్టుకున్నారు.
వారికి ధైర్యం చెబుతూ సీఎం జగన్ వారిని ఓదార్చారు. కొంతమంది సీఎం జగన్ చెంతకు వచ్చి ఆయన చేతులు పట్టుకుని బోరున విలపించారు. ఆయనే మళ్లీ సీఎంగా రావాలని కోరుకుంటూ కన్నీరు పెట్టారు. జగన్ వారిని ఓదార్చుతూ ముందుకు సాగారు.
అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలే తనకు స్టార్ క్యాంపెయినర్లన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజలే నా అంగరక్షకులు అంటున్నారు.
నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే.
చుట్టూ ఆక్టోపస్ సెక్యూరిటీ ఉన్నా కూడా ఎక్కడి నుంచో ఓ రాయి స్పీడుగా వచ్చింది. జగన్ నుదుటి భాగంలో తగిలింది. నెత్తుటి గాయమే అయ్యింది. పెద్ద ప్రమాదమే తప్పింది. ఇది పునర్జన్మే అంటున్నారు అభిమానులు. జగన్ మాత్రం ప్రజలే నన్ను కాపాడుకుంటారు, ప్రజల అభిమానం, వాళ్ళ చల్లని ఆశీర్వాదాలు ఉన్నంత వరకు తనను ఏ దుష్టశక్తి ఏమీ చేయలేదని చెబుతున్నారు. ప్రత్యర్థులంతా ఏకమైనా, ఎంతమంది తనపై కుట్రలు కుటిల రాజకీయాలు పన్నినా ప్రజల తోడుగా ఉన్నంత వరకు తనకు ఏమీ కాదని ధైర్యంగా చెబుతున్నారు.
అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరంలో కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు. ఒక బాణం వేసినట్టు వేసినంత మాత్రాన, జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన, జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చతుష్టయం ఓటమిని, ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
memantha siddham బస్సు యాత్రలో విజయవాడలో జరిగిన దాడిపై అభిమానులు, రాష్ట్ర ప్రజలు పెద్ద సంఖ్యలో స్పందిస్తున్నారు. మా నాయకుడిని మేమే కాపాడుకుంటాం, ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేదు, మేమున్నంత వరకు ఆయనకు భయం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఆయన అంగరక్షకుల్లా తామే ఉంటామంటున్నారు. అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్న తామే ఆయనను కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెబుతున్నారు. అందుకే వీళ్లను ముఖ్యమంత్రి స్టార్ క్యాంపెయినర్లు, తన అంగరక్షకులు అంటున్నారు.